రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి మీర్పేట్ వాసుల పెరిగిన ఇంటి పన్నులను తగ్గించడానికి తన వంతు శక్తి వంచనతో కృషి చేస్తానని తెలిపారు. బడంగ్పేట్ జీహెచ్ఎంసీ కమిషనర్ సరస్వతికి ఇచ్చిన విజ్ఞాపన పత్రం ఆధారంగా ఆయన అధికారులు, మంత్రులను కలిసి పన్నుల భారాన్ని తగ్గించేందుకు అన్ని చర్యలు తీసుకుంటారని స్పష్టం చేశారు.
తీసుకెళ్తే వారు వెంటనే స్పందించి డీసీ గారికి ఒక లెటరు ఇవ్వడం జరిగింది. దాని ఇవ్వడం జరిగింది. ఆ పైపులు విని వెంటనే మార్చాలి, వీటిని దృష్టికి తీసుకెళ్లడం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలన్నింటినీ కూడా డీసీ గారి దృష్టికి తీసుకొచ్చడం జరిగింది. వారు వెను వెంటనే స్పందిస్తూ సంబంధిత అధికారులకు ఆదేశించడం జరిగింది.
సమస్యలతో మొత్తం మీర్పేట డివిజన్ కానీ ప్రశాంతి హిల్స్ జిల్లాలో ప్రధానంగా సమస్య ఏంటంటే హౌస్ ట్యాక్స్. దానిపైన మీరు డీసీ గారితో చర్చించారా? పబ్లిక్ ఎటువంటి సహాయం అందించే అవకాశం ఉంది?
ఈ విషయాన్ని కూడా నేను గతంలో కేఎల్ఆర్ అన్న గారి దృష్టికి తీసుకెళ్తే కేఎల్ఆర్ అన్న గారు శ్రీధర్ బాబు ట్యాక్స్ జిహెచ్ఎంసీ ఎప్పుడైతే ఉందో అక్కడి నుంచి జిహెచ్ఎంసీలో అన్నిట్లో ఒకేలాగా ఉంటుంది, కానీ భారం మాత్రం పెనుభారం తగ్గబోతా ఉంది. మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఇండ్ల వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తమయ్యే సమయం మాత్రం ఆసన్నమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఆ అవకాశం ఇచ్చిన ప్రెస్ మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం. ఈరోజు ప్రశాంత్ హిల్స్ డివిజన్ ఫిఫ్.